స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బరిలో ఉండడానికి సిద్ధంగా ఉన్నా అంటున్న తెల్లం నరసింహారావు. ASN 24 news special interview చేసిన రిపోర్టర్ తంబల్ల నరసింహారావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పడమటి నర్సాపురం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం పడమటి నరసాపురంలో ఉన్నాం. మనతో పాటుగా తెల్లం నరసరావు గారు ఉన్నారు, యువకులు. ముందు ముందు రాబోయే స్థానిక సంస్థల్లో నరసాపురం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో ఉండి నరసాపురం గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఇంకా వారి మాటలోనే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నరసింహారావు గారు.
నమస్కారం. నా పేరు తెల్లం నరసింహారావు దొర, మాది పడమ నరసాపురం. నెక్స్ట్ పంచాయతీ ఎన్నికల్లో మరి ఆరంభంగా ఇప్పుడు రెడీ కాబోతున్నాయి. దీనికి పడమ నరసాపురం నుండి నేను పంచాయతీ బరిలో నెక్స్ట్ ఉంటున్నా కంపల్సరీ. ఇప్పుడు నేను ఇంతకుముందు వేరు, ఇప్పుడు వేరు. ఈ పంచాయతీ ప్రెసిడెంట్లుగా ఎవరు వచ్చినా చదువుకొని ఉంటే మంచిది అనుకుంటా నేను భావిస్తున్నా. గవర్నమెంట్ కూడా చెప్తున్నా నేను, మినిమం ఇంటర్ డిగ్రీ ఉంటే పంచాయతీ ప్రెసిడెంట్గా బాగుంటుంది అనుకుంటాను. ఎందుకంటే ఈ చదువులేని వాళ్ళు అక్కడ నుండి గవర్నమెంట్ నుండి ఏమొచ్చినా కూడా వాళ్ళు చదవలేకపోతారు. ఇక్కడున్న పథకాలు కూడా ఏం వాళ్ళు ప్రజలకు అందియలేకపోతారు. కాబట్టి కంపల్సరీ ఉన్నతమైన చదువులు ఉన్నవారే ఈ పొలిటికల్కి వస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా గ్రామాలలో, పల్లెటూర్లు ఇవన్నీ భారతదేశం అంటేనే పల్లెలతో కూడినటువంటి దేశం. మరి ఇక్కడ కంపల్సరీ యువతే ముందుకు రావాలని కోరుకుంటున్నా. యువత మంచిగా ఉండాలంటే వాళ్ళు ఉన్నతమైన చదువులు చదవాలా. రేపు యువత అయితేనే భారతదేశానికి బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. యువత ఉంటే అన్ని పనులు చాకచక్యంగా ముందుకు పోతాయని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే యువత ఇప్పుడు ఇది పూర్తిగా పల్లెటూర్లు కాబట్టి వాళ్ళు చదువుకోవడానికి ముందు అంటే నిరక్షరాస్యతని కంపల్సరీ రద్దు చేయాలంటే పెంపు మొత్తం కూడా రద్దు చేసి డ్రాప్ అవుట్ పిల్లలు ఉన్నా సరే, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళని మనమే పోయి వాళ్ళని ప్రోత్సహించి మంచి చదువులు చదివించాలని కోరుకుంటున్నాను. ఆ రోజే చాలామంది మన పెద్దలు అంటుంటారు, నేటి పౌరులే నేటి పిల్లలే నేటి పౌరులని. మరి పిల్లలు ఉన్నతమైన స్థానంలో హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిపోతే మరి ఈ భారతదేశం కాకుండా అన్ని రాష్ట్రాలు కూడా, అన్ని గ్రామాలు కూడా, అన్ని గ్రామ పంచాయతీలుగా సుభిక్షంగా ఉంటాయి, సురక్షంగా ఉంటాయని నేను కోరుకుంటాను.
మీరు పడమటి నరసాపురం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి సర్పంచ్గా గెలిస్తే ఈ పంచాయతీ ప్రజలకు మీరు ఏమేమి సేవలు చేస్తారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, కొంచెం తెలుపగలరని చెప్పేసి.
ముందుగా ఇల్లు గెలిచి రచ్చ గెలవాలని మరి మన పెద్దలు చెప్తుంటారు. మరి నేను రేపు పంచాయతీ ప్రెసిడెంట్గా అయితే ఫస్ట్ నిరక్షరాస్యతే లక్ష్యంగా, ఎక్కడ నిరక్షరాస్యులు ఉండొద్దు. నెక్స్ట్ దేశానికి రైతే రాజని చాలామంది చెప్తుంటారు పెద్దలు. ఇప్పుడు మనం అనే బాని కూడా అదే. రైతులు ఈరోజు పల్లెలలో చాలా ఇబ్బందులకు గురవుతారు. ఫస్ట్ కారణం ఏంటంటే రైతులకు వెళ్ళే పొలానికి కనీసం ఒక రహదారి కూడా లేదు. ఇది దౌర్భాగ్యం. ఇది మోకాట్లు బురుగుల్లో కూడా మందు కట్టలు ఎత్తుకొని కాళ్ళు తొలగిపోయిన వాళ్ళు కాళ్ళు మట్టిలో నడిచి నడిచి పాపం కాళ్ళు చెడిపోయి ఈ కాలం బాగా ఇబ్బంది పడుతుంటారు. మరి ఇటువంటి మరి తరుణంలో రైతులకి మంచి దారులు కల్పించాలి. అదేవిధంగా వాళ్లకు రైతులు డెవలప్ కాదు చిన్న ట్రాక్టర్లు అంటే ట్రాక్టర్ యొక్క యంత్రాలు, ఆధునిక అంటే వ్యవసాయ ఆధునిక యంత్రాలు కల్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. వాళ్ళు చల్లగుంటే భారతదేశం ఎప్పుడు చల్లగానే ఉంటుంది. అదేవిధంగా భారతదేశంలో మన గ్రామాలు కూడా. నెక్స్ట్ ఏంటంటే ఊర్లో రహదారులు అంటే మామూలుగా చిన్న చిన్న ఊళ్ళో పల్లెలలో చిన్న చిన్న సందులు గొంతులు ఉన్నాయి. మరి అక్కడ ఈ రోజు వరకు కూడా ఆ స్థాయికి సిమెంట్ రోడ్లు లేని పరిస్థితి. మరి కంపల్సరీ సిమెంట్ రోడ్లు కావాలి. మరి అదేవిధంగా మన వ్యవసాయ పొలాలకు కంపల్సరీ బీటీ రోడ్లు వేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి, మీరు చేసేటటువంటి అభివృద్ధి పనులు చెప్పారు, తర్వాత మీరు చేయబోయే పనులు కూడా చెప్పారు. మరి ప్రజలు అంటే ఇప్పుడు ఏది చూసుకున్నా కానీ అంతా డబ్బుమయంగా మారిపోయిందని చెప్పేసి సమాజంలో కొంతమంది ప్రజలు చెప్తున్నారు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మరి మీరు ఏ విధంగా ఇప్పుడు చూస్తే మీరు యువకులు, మీరు న్యాయం కోసం ఎన్నో ఆదివాసీ పోరాటాలు చేశారు. ఆదివాసులే కాకుండా దళిత గిరిజనులు, దళితులు, అదేవిధంగా బీసీలు వారి కోసం కూడా మీరు పోరాటం చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏ విధంగా అంటే ఏ విధంగా వెళ్తారు ప్రజలకి, వారిని ఏ విధంగా మోటివేషన్ చేస్తారు? అంటే ఈ రాజకీయం అంటే డబ్బు అనేది కాదు, అభివృద్ధి అనేది ఏ విధంగా ప్రజలకు తెలిపి వారిని మీ వైపు తిప్పుకుంటారో కొంచెం మీ మాటలోనే.
ఈ రాజకీయం అంటే ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి అక్రమ సంపాదన సంపాదించుకోవటం రాజకీయం కాదు. ప్రజలకు తెలియనటువంటి పథకాలు ఏమున్నాయో ఇవి ప్రజలకు తీసుకుపోవాలి, వాటికి అవేర్నెస్ తేవాలి.
For more updates, subscribe to our channel. Thank you so much.